Hello friends, welcome back to our channel. రక్షాబంధన్ పండుగ అంటే సోదరి తన అన్నయ్య చేతికి రాఖీని కట్టి, అన్నయ్య ఆ రాఖీని రక్షణగా తీసుకుని సోదరికి భద్రత, ప్రేమ చూపించే పండుగ. ఇది ప్రధానంగా భారతదేశంలో ఎక్కువగా జరుపుకుంటారు. అయితే పాకిస్తాన్లో కూడా కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా అక్కడి హిందూ సమాజంలో ఈ పండుగకు ప్రత్యేక స్థానం. ముఖ్యంగా సింధ్, బలోచిస్తాన్ ప్రాంతాల్లో నివసించేవారు తమ సంప్రదాయాలను నిలబెట్టుకుని ఈ పండుగను ఎంతో ఆనందంగా జరుపుకుంటారు. రక్షాబంధన్ రోజున కుటుంబ సభ్యులు కలుసుకుని ప్రత్యేకంగా ఆహారం తయారు చేసుకుంటారు. భక్తితో పూజలు నిర్వహిస్తారు. సోదర సోదరీమణులు ఒకరికొకరు రాఖీ కట్టి బంధాన్ని మరింత బలపరుస్తారు. చిన్నతైన వారు తమ సంస్కృతి, ఆచారాలను గొప్ప గౌరవంతో పాటిస్తూ తరతరాలుగా రక్షాబంధన్ పండుగను జరుపుకుంటున్నారు. వారి ఈ ఆనందం, సంతోషం ఆ ప్రాంతాల్లో సాంఘిక ఐక్యతకు తోడ్పడుతోంది. కొన్ని ప్రాంతాల్లో మత భేదాలను దాటి ముస్లిం స్నేహితులు కూడా ఈ పండుగలో పాల్గొని రాఖీ కట్టుకుంటూ సోదరత్వం, స్నేహభావాలను పంచుకుంటున్నారు. ఇది పాకిస్తాన్లో సాంస్కృతిక సమరతకు ఇది పాకిస్తాన్లో సాంస్కృతిక సమరసతకు మంచి ఉదాహరణ. రక్షాబంధన్ పండుగ జరుపుకోవడం ద్వారా అక్కడి హిందువులు తమ సంస్కృతికి ప్రతిష్ట ఇవ్వడం మాత్రమే కాకుండా తమ కుటుంబ బంధాలు, సోదర సోదరీమణుల మధ్య ప్రేమను కూడా మరింత గాఢంగా ఉంచుతున్నారు. సరిహద్దులు ఉన్న మనసులు ఒకటే అనే భావన పాకిస్తాన్లో ఈ పండుగ ద్వారా స్పష్టంగా కనిపిస్తోంది. తరతరాలుగా ఈ పండుగను జరుపుకుంటూ తన సాంస్కృతిక వారసత్వాన్ని నిలబెట్టుకుంటోంది. రక్షాబంధన్ పండుగ పక్కా ఉత్సాహంతో, ప్రేమతో, భక్తితో ఆ పూర్వీకుల నుంచి వచ్చిన సంప్రదాయంగా కొనసాగుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.